Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో నేను ప్లాంట్స్ పెట్టిన ఏరియా మొత్తం మీకు చూపిస్తానండి, పోర్టికో అంతా. సో ఇది ఫస్ట్ ఎంట్రన్స్ గడప ముందు చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ ముగ్గు వేస్తాను, అంటే 2 డేస్కి వన్స్ మేము బయట అంతా క్లీన్ చేయిస్తాను అనమాట. సో ముగ్గు వేస్తాను ఫస్ట్. సో ఇలా ఉంటుందండి చిన్న పోర్టికో, బట్ చాలా బాగుంటుంది, గాలి వస్తూ చక్కగా. నేను మార్నింగ్ టైం నేను ఒక్కదాన్ని త్వరగా లేచినప్పుడు పని అయిపోయిన వెంటనే టీ తాగటం కోసం అక్కడ కూర్చుంటాను చెట్ల దగ్గర. సో ఇక్కడ ఒక సందు వస్తుంది మాకు. ఈ సందు పక్క నుంచి అంటే వాల్ దగ్గర నుంచి నేను ప్లాంట్స్ పెట్టుకున్నాను అనమాట. చిన్న చిన్నవేనండి, బట్ అదే నాకు నచ్చిన అన్ని ప్లాంట్స్ తక్కువగా తెచ్చుకొని నేను పెంచుకుంటున్నాను అనమాట, దేవుడికి సంబంధించినవి. ఈ ప్లాంట్స్ మధ్య గ్యాప్లో కూడా నేను ముగ్గు వేస్తాను, చాలా నీట్గా ఉంటుందని. సో ఒక్కొక్క ప్లాంట్ అంటే పూలు వచ్చేవే, బట్ ఎక్కువ రాకపోయినా కొంచెం కొంచెం అన్నా వస్తుందన్నమాట. సో మల్లె చెట్టు ఇదైతే చాలా ఫ్లవర్స్ ఇస్తుందండి నాకు, అంటే అట్లీస్ట్ ఒక 10-15 ఫ్లవర్స్ అయినా ఇస్తుంది. అది నేను శివుడికి పెట్టడం కోసం. నెక్స్ట్ ఇక్కడ మధ్యలో మాకు ఒక పిల్లర్ ఉంటుందన్నమాట. ఈ పిల్లర్కి తులసి దానికి అంటే తులసి కోటలాగా తులసి కుండి ఒకటి, మనీ ప్లాంట్, తమలపాకు చెట్టు అండ్ రోజ్ ఫ్లవర్స్ది పెట్టుకున్నాను. అంటే అక్కడ బయట ప్లేస్కి అంటే ఎండ ఎక్కువ ఉంటుందని ఇటు సైడ్కి పెట్టుకున్నాను అనమాట. ఈ 4 ఫస్ట్ 3 ఉండేవి, నెక్స్ట్ ఈ తమలపాకుల చెట్టు పెట్టుకున్నాను. ఇప్పుడు అర్థమైంది కదండి, గుమ్మానికి ఎదురుగా పిల్లర్ వస్తుంది. ఈ పిల్లర్ చుట్టూ ఈ 4 ప్లాంట్స్ పెట్టుకున్నాను. అటు సైడ్ వాల్కేమో ప్లాంట్స్, ఇటు సైడ్ వాల్కి పాప సైకిల్, స్కూటర్ పెట్టుకున్నాను అనమాట. సో ఈ సైడ్ వాల్కి కూడా నేను ముగ్గు వేస్తాను. ఇలా ఉంటుంది, చూసారు కదా, గాలి మీకు అర్థమవుతున్నట్టుంది, చాలా గాలి వస్తూ ఉంటుందన్నమాట. ఈ బస్తా ఏమో మట్టి అంటే ఎరువు తెప్పించుకున్నాను మా ఫ్యాక్టరీ నుంచి. అండ్ నెక్స్ట్ కొంచెం ముందుకెళ్తే ఈ మెయిన్ వాల్ వస్తుంది. ఇక్కడ ఒక చిన్న స్టాండ్, బట్టల స్టాండ్ ఉంటుంది. చిన్న చిన్నవి ఏదైనా ఉంటే అవి అక్కడ ఆరేసుకుంటాను. ఈ పిల్లర్ బ్యాక్ సైడ్ మాత్రం యూస్ చేసే చెప్పులు, డైలీ వేర్ చెప్పులు యూస్ చేస్తాను, అక్కడ పెట్టుకుంటాను. ఇంతకుముందు ఆ ప్లేస్లో చెప్పుల స్టాండ్ ఉండేదండి, బట్ ఎండ తగులుతూ కొంచెం లిజర్ట్స్ అవన్నీ ఎక్కువ వస్తున్నాయని ఆ స్టాండ్ నేను వేరే రూమ్లో పెట్టేసుకున్నాను. సెకండ్ బెడ్రూమ్ అది పెద్దగా వాడం కాబట్టి. సో ఈ రోజువారీ చెప్పల్స్ అవన్నీ అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా వాల్ సైడ్ అన్ని సైడ్స్ నేను ముగ్గు కంపల్సరీ వేస్తాను, నీట్గా ఉంటుందని చూడటానికి. బట్ ఇది కూడా చాలా టైం పడుతుందండి, క్లీన్ చేసుకున్న తర్వాత అన్ని సైడ్ వాల్స్కి వేసేటప్పటికి అట్లీస్ట్ ఒక 10-15 మినిట్స్ అన్నా పడుతుంది. నీట్గా రావాలి కాబట్టి, అంటే డిజైన్డ్గా అంత నీట్గా రావాలని చాలా టైం పడుతుంది. సో ఇలా నేను చక్కగా ముగ్గు పెట్టుకుంటాను. అండ్ నెక్స్ట్ లిఫ్ట్ దగ్గర అంటే ఆ వాల్ ఎండ్కి మాకు లిఫ్ట్కి సారీ స్టెప్స్ వస్తుంది పై ఫ్లోర్కి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కింద స్టెప్స్ వెళ్ళే దగ్గర కూడా ఒక చిన్న ముగ్గులాగా వేస్తాను. లిఫ్ట్ ముందు ఒక ముగ్గు వేస్తాను అనమాట.
సో ఇలా మొత్తం నేను వాల్ సైడ్స్ అన్నీ ముగ్గు కంపల్సరీ వేస్తాను. చూడటానికి బాగుంటుంది కాబట్టి, కొంచెం న్యాచురల్గా ట్రెడిషనల్గా కూడా ఉంటుందని నాకు చాలా ఇష్టం ఇలా ముగ్గులు పెట్టుకోవటం. సో అందుకని నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటానమాట. మా ఫ్రెండ్స్కి అయితే, మా ఇంటికి వచ్చిన వాళ్ళు అంటే ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఎంత బాగా వేసుకుంటున్నావు ఓపికగా అంటారు. ఏమో నాకు చాలా ఇష్టం ఇది చూడటానికి. ఓపిక ఉన్నా లేకపోయినా మాత్రం నేను కంపల్సరీ ఈ ముగ్గు వేస్తాను సైడ్ వాల్స్ అన్నిటికీ. వర్షం పడినప్పుడు కూడా మళ్ళీ ఫీల్ అయిపోతా, అయ్యో పోయింది అని. అలా చాలాసార్లు జరిగింది, ముగ్గు వేసిన వెంటనే వర్షం పడటం, వెంటనే పోవటం అట్లా. సో చూడండి ఇట్లా ఉంటుందన్నమాట. ఎంట్రన్స్ లిఫ్ట్లోంచి బయటికి రాగానే మా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఇలా వస్తుంది. ఇటు నుంచి చూస్తే ఫస్ట్ పిల్లర్ వస్తుంది, లోపల నుంచి చూస్తే ఫస్ట్ గుమ్మం ఎదురు పిల్లర్ వస్తుందన్నమాట. సో నేను పెట్టిన ప్లాంట్స్ అన్నీ చిన్న చిన్నవే, కానీ నాకు దేవుడికి సంబంధించినవే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అర్థమైంది కదండి ఎలా ఉంది అనేది. ఈ కార్నర్ అయితే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే చెప్పాను కదా, నేను ఈవినింగ్ అండ్ మార్నింగ్ ఎప్పుడన్నా టీ తాగేటప్పుడు కంపల్సరీ, అంటే మార్నింగ్ కంపల్సరీ తాగుతాను, ఈవినింగ్ నాకు టైం ఉన్నప్పుడే తాగుతాను అనమాట. మార్నింగ్ తాగేటప్పుడు కంపల్సరీ ఆ ప్లాంట్స్ దగ్గర కూర్చొని టీ తాగుతాను. ఒక 5 మినిట్స్ అన్నా నా స్పేస్ నేను తీసుకుంటాను. ఇలా ఉంటుందండి మా పోర్టికో. ఈసారి నేను మీకు ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయో కూడా చూపిస్తాను, చిన్న చిన్న ప్లాంట్స్ కూడా. ఇంకొన్ని తేవాలి బట్ కుదరట్లేదు నాకు. ఈ పిల్లర్కి అన్నీ మేము చెప్పాను కదా అక్కడ దాకా స్టాండ్ ఉండేది. నెక్స్ట్ ఆ ప్లాంట్స్కి థ్రెడ్స్ కట్టిందే ప్లాంట్స్ కోసం అనమాట, పైకి పాకుతూ ఉంటుందని. సో అందుకని ఆ పిల్లర్ నాకు చాలా బాగా యూజ్ అయింది. ఈ ఎంట్రన్స్ది అన్నీ కూడా నీట్గా నేను వాల్ సైడ్స్ అన్నిటికీ కూడా ముగ్గులు చాలా బాగా వేసుకుంటాను. అందుకే ఈ ప్లేస్ అంటే నాకు చాలా ఇష్టం అండి.